పార్వతీపురం ఐసీడీఎస్ పరిధిలో 7 అంగన్వాడీ కార్యకర్తలు, 19 సహాయకులు, 8 మినీ అంగన్వాడీ పోస్టుల భర్తీకి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు ఐసీడీఎస్ పిఓ ఎంఎన్ రాణి సోమవారం తెలిపారు. పార్వతీపురం డివిజన్లోని కొమరాడ ప్రాజెక్టు పరిధిలో ఒక అంగన్వాడీ కార్యకర్త, 5 సహాయకులు, ఒక మినీ అంగన్వాడీ పోస్టు కోసం దరఖాస్తు చేసుకోవాలని పిలుపునిచ్చారు. అలాగే పార్వతీపురం ప్రాజెక్టు పరిధిలో ఒక అంగన్వాడీ కార్యకర్త, 2 అంగన్వాడీ సహాయకులు, ఒక మినీ అంగన్వాడీ పోస్టులు, పాచిపెంట ప్రాజెక్టు పరిధిలో 3 అంగన్వాడీ కార్యకర్త, 6 అంగన్వాడీ సహాయకులు, 4 మినీ అంగన్వాడీ పోస్టులు, సాలూరు ప్రాజెక్టు పరిధిలో ఒక అంగన్వాడీ సహాయకురాలి పోస్టు, ఒక మినీ అంగన్వాడీ పోస్టు ఖాళీగా ఉన్నాయన్నారు. పాలకొండ డివిజన్లోని కురుపాం ప్రాజెక్టు పరిధిలో 2 అంగన్వాడీ కార్యకర్తలు, 4 అంగన్వాడీ సహాయక పోస్టులు, ఒక మినీ అంగన్వాడీ పోస్టు ఖాళీగా ఉన్నట్లు తెలిపారు. అర్హులైన అభ్యర్థులు 21 నుంచి 35 ఏళ్ల మధ్య వయస్సు ఉన్నవారు ఈ నెల 6 నుంచి 14వ తేదీ సాయంత్రంలోగా ఐసీడీఎస్ ప్రాజెక్టు కార్యాలయంలో అందజేయాలని పేర్కొన్నారు.